ఎవరు కరెక్ట్? దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు కానీ దీనికి
అన్న హండ్రెడ్ పర్సెంట్ శివాజీ గారు కరెక్ట్ అన్న. శివాజీ అన్న అంటావా, చాలా కరెక్ట్ కదా అన్న. అది ఇండియాలో రేపులు ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ రేపులు ఎందుకు జరుగుతున్నాయి తెలుసా? ఇలాంటివి వేసుకునే కాబట్టి. ఈ సామాన్లు కనబడేటట్టు వేసుకుంటే అరే అన్న నువ్వు నమ్ముతావు నమ్మో, శ్మశానంలో లేచి ఉన్నాడు బయటికి వస్తున్నానా. ఈ సామాన్లు చూసి ఇన్స్టాగ్రామ్ ఒక్కసారి నేను అనసూయ రీల్ చూసిన, ఓపెన్ చేసి చూస్తే నిద్రలోంచి నేనే లేచి మంచం మీద నుంచి కింద పడ్డాను. అంత దా లేదు.
నాగబాబు కూడా స్పందించాడు.
వాడెవడన్నా వాని ఆడోళ్ళు అట్లా తిరిగితే వానికి తెలుగుతుంది.
కొంతమంది మొగలను చెప్తాను కొట్టాలన్నాడు. ఆ,
మొగోళ్ళ నుంచి వాళ్ళ కూతుర్ని ఏమనాలి మరి?
ఆ,
ఇక్కడ దాకా బట్టలు వేసుకుంటా సగం వేసుకోవడం ఎందుకన్నా ఇంకా,
ఇటు చూడు.
ఆ, ఆ.
వేసుకోవడం ఎందుకన్నా ఇంకా
అంటే దీనికి ఇప్పుడు నాగబాబు, ప్రకాష్ రాజ్ ఇద్దరు సపోర్ట్ చేస్తున్నారు అనసూయ వాళ్ళకు.
ఎందుకు సపోర్ట్ అన్న? ఇది కరెక్ట్ కాదన్న. వాళ్ళ అమ్మాయిని తిప్పుకుంటా అంటే మా ఇగో మనం గరీబోళ్ళు ఏమవుతుంది తెలుసా, చిన్న చిన్న పిల్లలు ఆగమవుతారు. ఇప్పుడు చూడు నువ్వు రోడ్ల పో, చిన్న పిల్లలు కూడా బికినీలు డైర్లు వేసుకొని తిరుగుతుర్రు అన్న. వాళ్ళు అదే చీర కట్టుకొని ఉంటే మా కూతురు మంచిగా ఉంటుంది. అంతే కదా అన్నా. నువ్వు అనసూయతో ఎందుకన్నా పోటీ? ఆమె హీరోయినా? ఏమైనా హీరోయిన్ కాదు కదా.
ఆమె హీరోయిన్ అని చెప్తుంది కదా.
అరే ఆ యాంకర్ కూడా పనికి రావట్లేదు, అంత దారుణంగా ఉంది.
ఆ,
సామాన్లు కనబడే దానికి పనికి వస్తుంది అది.
ఆ.
అంత దారుణంగా ఉందన్న.
మరి ఆమెకెందుకు నొప్పి?
అంటే ఇప్పుడు ఆమె ఏమంటుంది, మా
హీరోయిన్లు అంటే ఆమెకెందుకు నొప్పి? హీరోయిన్లు అంటే ఆమెకెందుకు నొప్పి?
ఏమో అన్న మరి ఉన్న హీరోయిన్లకు లేవు అన్నట్టు అర్థం.
అంటే ఆమె ఏమంటుంది, మా బాడీ మా ఇష్టం, మా మేము ఎట్లానే వేసుకుంటాం అంటుంది ఆమె.
చూపులు మాత్రం గుడ్డోళ్ళ వాళ్ళ పుట్టగానే ఇంకా ఆ కన్నతల్లి ఇక వాత పెడతారు కదా చిన్నప్పుడు, ఇక కంట్లలో పోవడం చెప్పాలి ఇంకా, అంతే కదా అన్న.
అంతేనా? అంటే ఇక వాళ్ళు వస్తుంటే కళ్ళు మూసుకుని పోవాలంటారు ఇక.
పోవాలి ఇంకా.
అంటే వాళ్ళు అసలు ఎందుకు వేసుకుని వస్తున్నారు అంటారు అసలు పబ్లిక్ లో?
ఎవరికి చూపించడానికి?
చూపించడానికే కదా.
నా పడుకున్నోని శ్మశానంలో పడుకున్నోని లేపడానికి
అంతే.
అందుకు అన్న.
బ్రో, పువ్వులు ఎర్రగా ఉన్న చోటకే కదా ఈ తేనెటీగలు వస్తాయి. మరి తేనెటీగలు తప్పంటే ఎలా బ్రో?
అవునన్న, అదే కొంచెం ముదిరిపోయినాయి. అది ఏంది ఎండిపోతే రా వస్తాయా?
ఎండిపోతే ఏం రావు. ఆ, రావు.
రావు కదన్న.
మరి అట్లా ఎట్లా అంటే ఎలా మరి?
ఇది ఎట్లా అంటించుకుంది తెలుసా అనసూయ, గాలికి పోయే కంపెనీ అంటించుకున్నట్టు అయిపోయింది ఈజీగా. పాపం ఆయన మంచిగా చెప్పిండు ఆయన, ఆడోళ్ళని తప్పుగా బట్టలు వేసుకునే ఆడోళ్ళని అన్నాడు కానీ అంటే మంచి బట్టలు వేసుకునే ఆడోళ్ళని అనలే కదా. నువ్వు మంచిగా వేసుకుంటే నీకెందుకు తాకుతుంది? తాకదు కదా అన్న. మంచిగా వేసుకోలే, మొత్తం లవ్ బయట నుంచి కింద పడుతున్నాయి చెప్పిండు, తప్పేముందన్న.
అంటే వాళ్ళు మంచి.
ఇప్పుడు మన ఆడోళ్ళని చూడండి అన్న ఒకసారి, ఎంత మంచిగా నీట్గా తయారయ్యారు. నువ్వు జీన్స్ వేసుకో, పైన టీ షర్ట్ వేసుకో, ఎట్లుంటావు, మంచి అందంగా ఉంటావు కదా. మొత్తం సగం కనబడేటట్టు అన్న, మరి దారుణంగా.